జపం మంత్రం బిగ్గరగా చెప్పవచ్చా? లేదండి, మౌనంగానే చెప్పాలి. గుహ్యాత గుహ్య గోప్తృత్వం గృహాణాస్మత్ కృపం జపం అని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే తీసుకున్న దేవతా మంత్రాలు అయితే అసలు కనీసం గురువుగారి దగ్గర ఉపదేశం తీసుకున్న పక్కవాడికి కూడా చెప్పకూడదు. ఇవాళైతే వాళ్ళు పూర్వదీక్షలో ఇస్తారు దీక్షానామం, అది కూడా ప్రచారం చేసుకుంటున్నారు. అదొక పెద్ద డిగ్రీ లాగా. పూర్వం వాళ్ళు ఎవరు అట్లా దీక్షానామాన్ని కూడా బాహాటం చేసేవాళ్ళు కాదు. గురువుగారికి శిష్యుడు మాత్రం ఉండేవి. మంత్రం ఏం తీసుకున్నాడు, మంత్రం ఏమి ఇచ్చాడు అనే విషయం కూడా గురువు శిష్యులు ఇద్దరి మధ్యలో ఉండేది. అది రహస్యం రహస్యమే. ఇవాళ మాత్రం బయటకు వచ్చి అది చెప్పుకుంటే అదొక క్రెడిట్ గాను, అదొక కీర్తి కిరీటంగాను, అదొక పెద్ద సర్టిఫికేట్ గాను, అదొక డిగ్రీ గాను భావిస్తూ మంత్రాలని బాహాటం చేసుకుంటున్నారు. కొంతమంది అయితే అసలు మంత్రాలను బిగ్గరగా డైరెక్ట్గా ఉపదేశాలు చేస్తున్నారు. సామాజికంగా మొత్తం అందరికీ కూడా చేస్తున్నారు. ఎవరి విధానం వాళ్ళది. అయితే జపం అనేది మౌనంగా ఉపాంశుగా లోపల లోపలే చెప్తూ చేయాలని, పారాయణ బిగ్గరగా చేయాలని చెప్తూ ఉంటారు. ఈ మంత్రాలని ఎక్కడ పడితే అక్కడ చేయకూడదు. ఇంకా ఇవాళ ఇంకా పారాయణ బిగ్గరగా చేయమన్నారు కదా అని చెప్పేసి ఎట్లా పడితే అట్లా చేయకూడదు. ఇవాళ రోజున ఇంకా మైకులు పెట్టుకుని పారాయణ చేస్తున్నారు. ఎదుర్కొండా వాళ్ళని ఎక్కిరిస్తారు. ఏమయ్యా గుళ్ళో వేదపారాయణకు ఉన్నావు కదా, వేదపారాయణ మైకులు చెప్పాలంటే బెబ్బే మైకులు వేదపారాయణ చేయమంటారు అని వాళ్ళే ఏం చేస్తూ ఉంటారంటే ఒక అరుణ పారాయణం ఇంకో పారాయణం కనుక రుద్రం అభిషేకం చేయించడం చేస్తే మైకు పెడితే కనుక గట్టిగా వాళ్ళు విరగదీసి చెప్పేస్తుంటారు. అంటే ఒక నిర్ణయమైనటువంటి నియమము లేదు ఎవరికి కూడా, అలా జీవనం సాగిస్తున్నారు. కాబట్టి అట్లాంటివన్నీ చూస్తూ వాటిని మనం ఇక్కడ ఆ పెద్ద ఆయన చేశాడు, శాస్త్రం తెలియక చేశాడా అనుకుంటే కుదరదు. శాస్త్రంలో అయితే వేదమంత్రాలైనా సరే, ఇంకో సప్తశతి పారాయణ లేకపోతే మహావిద్య పారాయణ ఇట్లాంటివైనా సరే, అక్కడ పారాయణ చేసేటప్పుడు మాత్రం ఆ వినడానికి ఆ వినడం మూలంగా దోషం పోతున్నాయి కదా, ఆ పారాయణ చేయించుకునేవాడు అక్కడే కూర్చోవాలి. ఇక్కడ మహావిద్య పారాయణ పెట్టి వాడు అక్కడ సినిమాలు షికారులు చూసుకుంటూ తర్వాత తీర్థం వస్తాను ప్రసాదం వస్తాను కుదరదు. ఇక్కడ సప్తశతి పారాయణ చేసుకుంటూ సప్తశతి హోమం చేసుకుంటూ వాడు చక్కగా అప్పుడు ఈయన మొదలెట్టి చేస్తుంటే చివరిలో స్నానం చేసి వస్తానండి అని చెప్పి కాలు కుర్చీలు తీసుకుంటాను, మంచం మీద పడుకును తీసుకుంటాను కుదరదు. కాబట్టి ఇక్కడ ఆ పారాయణలకు పూర్వకాలం వాళ్ళు నియమంగా ఏం చేసేవాళ్ళంటే, అయినా నేను సప్తశతి పారాయణ చేస్తా, నీకు సుందరకాండ పారాయణ చేస్తా, నీకు మహావిద్య పారాయణ చేస్తా, లేకపోతే మహావిద్య హోమం చేస్తా, లేకపోతే రాజశ్యామల హోమం చేస్తా అని చెప్తూ ఏం చేసేవాళ్ళంటే ఆ టైంకి రే బాబు నువ్వు అక్కడ కూర్చోవాలి, దా వచ్చి కూర్చో, నువ్వు కూర్చుంటే మేము చేస్తాం అనేవాళ్ళు. ఆ మంత్రాలు వినడం మూలంగా నీలో డివోషనల్ వేవ్స్ స్టార్ట్ అవుతాయి. ఆటోమేటిక్గా నువ్వు ఏదైతే కామ్యంతో ఈ కార్యక్రమం చేసుకుంటున్నావో ఆ కామ్ ఆ కార్యం ఆ కామ్య సిద్ధి నీకు చేకూరుతుంది, కార్యసిద్ధి చేకూరుతుందని చెప్పేసి మన వాళ్ళు ఆ సంకల్పం దగ్గర నుంచి తత్సత్ బ్రహ్మార్పణమస్తు అనేంత వరకు కూడా ఆ హోమమైనా పారాయణ కూర్చోబెట్టి ఆ మంత్రం వాడి వరకు ఉన్నప్పటిలాగా ఒక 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 ఒకదైనటువంటి స్థాయితో చేసేవాళ్ళు. ఇవాళ ఏమిటి, ఈ మంత్రాలు చుట్టుపక్కల వాళ్ళు కనబడాలి, ఆ మైకుల ద్వారా మొత్తం అందరూ కనబడుతూ ఉండాలి అని బాగా చేస్తున్నారు. ఈ మంత్రాలు త్రివిధమైనటువంటి అశోచల అశోచ దోషంలో ఉన్న వాళ్ళు వినకూడదు. ఏమయ్యా అశోచ దోషంలో ఉండి నీ మంత్రం చెవిలో పడింది అంటే, నీ మనసులో కదులుతోంది అంటే ఆ మంత్రం మరి నువ్వు ఆటోమేటిక్గా మంత్రం మనసులో ఉచ్చారణ చేసే మంత్రమేగా, ఆ మంత్రం నీ చెవిలో పడి వినపడింది అంటే కనుక నువ్వు మంత్రాన్ని స్మరించినట్టేగా.
అప్పుడు అశౌచంలో ఉండి చేయకూడదనే శాస్త్రవాక్యం. అశౌచంలో త్రివిధమైనటువంటి అశౌచాల్లో జాతాశౌచ, మృతాశౌచ, రజస్వలాశౌచాల సమయాల్లో మంత్రాలు వినకూడదనే మన వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఆచరణ పెట్టింది. అలాంటి సమయంలో నువ్వు వినపడేలాగా చేస్తున్నావు అంటే దోషం చేస్తున్నావా, మంచి చేస్తున్నావా, చెడు చేస్తున్నావా, మీరే గమనించుకోండి. ధర్మం ఆచరణ దారి తప్పింది. మరి ఇవాళ టీవీలో వస్తున్న కారణంగా రుద్రమంత్రాలు అవి ఇవి అన్నీ కూడా చక్కగా ఫుల్ సౌండ్లో పెట్టుకుంటున్నారు. ఆ స్వామివారు చేశారండి, అది తప్ప, ఆయనకి తెలియజేశారంటారా అంటారు. ఆ వాళ్ళు చేసేదేంటి సదుద్దేశం. మనం ఆ సమయానికి శుచిగా ఉండి వింటాం, ఇక్కడ దాకా రాలేకపోతున్నారు కదా, మన క్షేత్రం దాకా రాలేకపోతున్నారు కాబట్టి అక్కడ ఉండి వింటారులే అని వాళ్ళు ఉన్న టెక్నాలజీని వాడుతున్నారు. వాళ్ళు అందరికీ ఒక ధర్మ ప్రబోధం చేయడం కోసం, ధర్మ ప్రచారం చేయడం కోసం ప్రారంభం చేసింది. అది కాస్త వాళ్ళ దారి తప్పింది. ఇంకా గుళ్ళల్లో వాటిలో కూడా అది చూపించి ఇంక మైకులు పెట్టేస్తున్నారు. మైకులు పెడుతుంటే ఎవరో స్నానం చేయకుండా బయటకు వెళ్తూ ఉంటాడు. శాస్త్రీయం అండి, అరుణపారాయణ చేస్తే మడిగా ఉండాలని అంటాడు. నీ అరుణపారాయణ మడిగా పక్కవాడు వింటున్నాడా? అక్కడ స్నానం చేయకుండా వెళ్ళేవాడు వింటున్నాడు, అశౌచ దోషాలతో ఉన్నవాళ్ళు వింటున్నారు. మరి అది పనికొస్తుందా? నమ్మకం చెప్తూ గట్టిగా మైకులో గట్టిగా అరుస్తున్నావు, కింద స్నానం చేయనివాడు, అశౌచ దోషాలతో ఉన్నవాడు వాడు ఆ నమ్మకాన్ని వింటున్నాడు. మరి నమ్మకం మడి అంటున్నావుగా, మడిగా నమ్మకం చెప్పాలండి, చమకం మడిగా చెప్పాలని చెప్పి ఆ మాటలు చెప్తున్నావుగా అక్కడ కూర్చుని, మరి ఇక్కడ జరగట్లేదే. అందువలన ఆ పారాయణలు గట్టిగా చేయాల్సి వచ్చినా ఆ క్యాంపస్లో అక్కడ అందరూ గుళ్ళోకి వచ్చేవాళ్ళు స్నానం చేసి వస్తుంటారు కాబట్టి వాళ్ళకి వినపడే రీతిగానే పారాయణలు గట్టిగా చేయమన్నారు. కానీ జపం అనే పేరుతో చేసే మంత్రం ఉందే, ఆ మంత్రం లోపల లోపలే చేయాలి. వచ్చిన వాడికి మంత్రం వచ్చో రాదా అని చెకింగ్ చేసుకుందామని ఉద్దేశం ఉంటే ముందే చేసి కూర్చోబెట్టు. వాడిని జపాన్ని కూర్చోబెట్టాక చెక్ చేయకూడదు, తప్పది. నీకు తెలిసి ముందుగానే ఏమైనా నీకు మంత్రం వచ్చా చెప్పు అను అని కూర్చోబెట్టు. అప్పుడు వాడి మంత్రం వచ్చింది. నువ్వేం చేస్తున్నావు? నువ్వు జపాలు చేసుకోవడానికి వచ్చినటువంటి కస్టమర్ దగ్గర అట్రాక్షన్ కోసం చెప్పేసి వాళ్ళ చేత మంత్రాలు గట్టిగా చెప్పించేస్తున్నావు. చెప్పించడం మూలంగా అది దోషం అవుతుందా లేదా అనేది మీరే పరిగణిస్తారు. జపాన్ని ఉపాంశగా చేయమన్నారు, పారాయణ ఉచ్చైశ్రవంతం చేయమన్నారు. ఈ రెండుకి కూడా తేడా తెలియకుండా వాళ్ళు ప్రవర్తిస్తూ అలా చేయడం తప్పు. జపమంత్రాలను పైకి ఉచ్చరించకూడదు. అవి చాలా మౌనంగానే మానసికంగానే జపం చేస్తూ ఉండాలి. అవే ఫలితాలు ఇస్తాయి, వాటితోనే లాభదాయకం కూడా. ఇంకా నీకు నీ కస్టమర్ ఎదురకుండా కూర్చున్న వాడికి మంత్రం చేస్తున్నట్టు తెలియాలని ఉద్దేశం కనుక ఉంటే వాడికి వినపడే స్థాయి వరకు ఏదైనా చెప్పుకున్నావు అంటే అది కూడా దోషమే. ఇవాళ చేసేవాడికి మంత్రం వచ్చేస్తున్నాడా లేదా అనేటువంటి అభిప్రాయంతో అవతల వాడు ఉండకూడదు అనేటువంటి సందిగ్ధం. ఎందుకంటే చదువుకోని వాళ్ళు ఈ జపాలు, తపాలు, పూజలు, పారాయణలు, పునస్కారాలు తిరుగుతున్నారు, చదువుకున్నవాడు తిరుగుతున్నాడు, ఉపదేశం ఉన్నవాడు తిరుగుతున్నాడు, ఉపదేశం లేనివాడు తిరుగుతున్నాడు. వీళ్ళిద్దరికీ భేదం తెలియాలనేటువంటి ఉద్దేశంతో కొంతమంది అటువంటి ప్రవర్తనలో వెళ్ళారు. ఏవయ్యా మంత్రం గట్టిగా చేయండి అంటున్నారు.
అప్పుడు మరీ అందరికీ వినపడే బాహాటంగా పది మందికి వినపడేలా కాకుండా కనీసం ఆ కూర్చున్న వాడికి వినపడేలాగా, అది రెండో రకం, అది కూడా దోషయుక్తమైన పనే. దానికి వెళ్ళామంటే అదో కొంత కొంత మార్గం. ఇలాగా కొన్ని మార్గాలు తప్పినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. వాటిని వాళ్ళ శోధన చేసుకుంటూ వెతుక్కుంటూ వెళ్తే కోపాలు వస్తాయి. సమాజంలో అందరికీ కూడా ద్వేషపూరితమైన బుద్ధి పుడుతుంది. మంచి చెప్పడానికి, ధర్మం చెప్పడానికి కూడా ఇవాళ మంచి రోజులు కాని స్థితి ఏర్పడింది. ఇవాళ శంకరాచార్య స్వామి వారి టైంలో మరి ఆయన అనేకమైనటువంటి విజయాలు చేసుకుంటూ వెళ్ళారంటే, ఆయన ధర్మంగా వెళుతున్నప్పుడు, ధర్మాన్ని చెప్తున్నప్పుడు అక్కడ విజయాలు సాధించాడంటే ఆయనకి ఆ కాలం ఇవాళ కాలం కంటే కూడా ఒక అనుకూలమైన కాలం నడిచిందని చెప్పాలి. ఇవాళ ధర్మం చెప్పాలంటే కూడా భయం పుట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతోంది. ఎదురుగుండా కనపడుతున్న అధర్మాన్ని వేలెత్తి చూపించి అడగాలంటే కూడా భయపడే పరిస్థితి ఏర్పడుతుంది. ఇవాళ నన్ను మీరందరూ ఇక్కడ ధర్మసందేహాల్లో కూర్చోబెట్టి ఒక సీక్వెన్స్ ఏడెనిమిది ప్రశ్నలు ఇప్పటికీ ఈ జపాలు తపాలు చేసే వాటి మీద అడిగారు. ఎవరో ఎక్కడో గుళ్ళో జపాలు చేసుకుంటూ వెళ్తే ఆ జపాలు చేసేవాళ్ళు ఫోన్లు మాట్లాడుకుంటూనో నవ్వుకుంటూనో ఒకరు ఒకరు సైకిల్ చేసుకుంటూనో జపాలు చేశారట. వాళ్ళు ఏమన్నా ఇట్లా చేయించా జపం, నవగ్రహ జపాలంటే కూడా సిస్టమేటిక్గా ఉండాలి కదా, పూర్వం వాళ్ళని మేము చూసాం, ఇప్పుడు వాళ్ళని చూస్తాం, తేడాలు ఉన్నాయి ఏమిటి, ఇదంతా సెల్ ఫోన్ ప్రభావం అని అడుగుతూ ఇన్ని సీక్వెన్స్ ప్రశ్నలు వాళ్ళు వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఆ జపాలు చేసుకున్న వాళ్ళు ఇవన్నీ ప్రశ్నలు వేశారు. నేను చెప్తున్నాను, మీరు అడిగారు, నేను చెప్పాలి ధర్మం చెప్పేశా. కానీ దీని మూలంగా ఈ మా వ్యవస్థలో తిరిగేటువంటి జపాలు చేసే వాళ్ళందరికీ కూడా నా మీద కోపాలు రావచ్చు. చేస్తున్నటువంటి వాళ్ళ తప్పులు నేను ఇప్పుడు ఇక్కడ చెప్పాల్సి వచ్చిందిగా, కోపం వచ్చినా ఇక్కడ కూర్చొని నేను చెప్పాల్సిన పరిస్థితి ఉంది, చెప్పేసి అయిపోయింది. ఇది రేపు నా మీదకి ఎటువంటి ప్రత్యవాయులు వస్తుందో నాకు తెలియదు. కానీ విధానం మాత్రం జపమంత్రాలను పైకి ఉచ్చరించకూడదు, పారాయణ మంత్రాలు పూజా మంత్రాలు ఉచ్చరించవచ్చు, అవి కూడా మైకుల ద్వారా చెప్పకూడదు. వీలైనంత వరకు అక్కడ ఆ క్షేత్రంలో ఆ ప్రాంగణంలో ఆ కార్యక్రమం చేసుకోవడానికి వచ్చే వాళ్ళకి వినపడే స్థాయి వరకు చేసుకోవాలి. మీ యొక్క గొప్పతనాల కోసం ఊరంతా వినపడేలాగా మంత్రాలు చేయడం అనేది ఎంతవరకు సమంజసమో, అశ అశౌచ దోషంలో ఉన్న వాళ్ళు మంత్రాలు వినొచ్చా అని చెప్పేసి పండితులను ఎవరిని అడగండి, లేకపోతే జగద్గురువులను అడగండి, వినకూడదనే చెప్తారు. అలాంటప్పుడు వీళ్ళందరూ కూడా మైకుల ద్వారా చేస్తున్న ప్రచారం ఎంతవరకు న్యాయం అని అడగండి, వాళ్ళు కూడా మౌనమే పాటిస్తారు. సమాధానం చెప్పలేని పరిస్థితి వచ్చింది వాళ్ళ సమాజంలో. అది గమనించుకుంటారని చెప్పి తెలుసుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.